అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న T D news K N R. Karimnagar నగర శివారులలో దొంగలు స్వైర విహారం చేస్తున్నారనడానికి ఇప్పుడు మీరు చూడబోయే సీసీటీవీ ఫుటేజ్ల ఆధారమే నిదర్శనం. కరీంనగర్ నగర శివారు పంతొమ్మిదవ డివిజన్, పద్దెనిమిదవ డివిజన్ పరిధిలో కాళోజీ నగర్లో గల ఇండ్లలో అర్ధరాత్రి పన్నెండు గంటలకు దొంగలు ఇండ్లలో తాళం తాళం వేసిన ఇండ్లను ఎంచుకొని దొంగతనానికి పాల్పడినట్టుగా సీసీ ఫుటేజ్ లో రికార్డ్ అయింది. అట్టి దృశ్యాలను ఇప్పుడు మనం చూద్దాం. చూసే ముందు దయచేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. అలాగే పలు నగరాలలో కుక్కల బెడద కూడా ఎక్కువైంది. అందులో భాగంగా హైదరాబాద్ లోని ఒక అపార్ట్మెంట్ లో ఒక మహిళపై కుక్కల దాడిని సీసీ కెమెరా రికార్డులో మీరు చూడవచ్చు. ఆమె ఆమెపై దాడి దాడితో ఆమె భర్త ఆవేదనను ఒక వీడియో రూపకంగా సామాజిక మాధ్యమంలో వారు రిలీజ్ చేయడం జరిగింది. ఆయన ఆవేదనను నెటిజన్లు సంఘీభావం తెలుపుతున్నారు. అటు దృశ్యాలను ఇప్పుడు మనం చూద్దాం.
రాత్రి రెండు ఇరవై ఎనిమిది నిమిషాలకు ఒకరి తర్వాత ఒకరు నలుగురు దొంగలు ఒకటో నెంబర్ తిరుపతి అన్నోళ్ళ ఇంట్లోకి చూస్తున్నారు. తర్వాత గేటు దుంకుతారు. మొత్తం నలుగురు.
ఒకడు బయటనే ఉన్నాడు. రెండు నలభై ఒకటికి బయటకు వచ్చిండ్రు. రెండు ముప్పైకి లోపలికి ఎంటర్ అయ్యి రెండు నలభై రెండుకి బయటకు, జస్ట్ పన్నెండు నిమిషాలలో బయటకు వచ్చి ప్రతి గేటు నుంచి ఇంట్లో టార్చ్ లైట్ తోటి ఇల్లు చూసుకుంటూ ఒక్కొక్కరు మళ్ళీ బయటకు వస్తున్నారు. వీడికి మాస్కులు ఉన్నాయి, చేతికి గ్లౌజెస్ ఉన్నాయి, ఫింగర్ ప్రింట్స్ పడకుండా వీడు గ్లౌజెస్ వేసుకున్నాడు. ప్రతి డోర్ టు డోర్ తిరుగుతున్నాడు వీడైతే, ప్రతి డోర్ తిరుగుతాడు. ఇంటికి లాక్ వేసి ఉంటే చాలు. వీళ్ళిద్దరు మూడు నాలుగో వాడు వస్తున్నాడు. వీడి వెనక బ్యాగు సామాన్ అంతా వేసుకోవడము, ఆయుధాలు. లాస్ట్కి నాలుగో నెంబర్లోకి ఎంటర్ అవుతున్నారు. రెండు నలభై మూడు నాలుగో నెంబర్లోకి ఎంటర్ అవుతున్నారు. అక్కడే ఉన్నాడు పోవడమేనా. రెండు నలభై ఏడుకి జమున వాళ్ళ బెడ్రూమ్లోకి ఎంటర్ అయినరు. లైట్ వేసిండ్రు అందులో. రెండు నలభై రెండుకి వాళ్ళ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యిండ్రు. నలభై ఏడు.
బనీన్లు చూడు, బనీన్లు చూడు అన్న.
ఆ.
ఎంత మెల్లగా వస్తారబ్బా, ముగ్గురు వచ్చినారు.
పాయింట్ వేసుకున్నాడు. ఎట్లున్నారు వాళ్ళు?
పాయింట్ వేసుకున్నారు.
ముగ్గురు ఉన్నారు. అది ఇటు
ముగ్గురు ముగ్గురు
ఆ, వాడు ఎక్కుతాడు కూడా.
ఫస్ట్ ఇల్లు చూస్తారు, ఇటు సైడ్ ఒకరు, అటు ఇద్దరు.
ఆ, గమనిస్తారు ఒకడు మా వెనక గల్లీలకి చూస్తారు ఒకడు.
ఇంకొకడు వస్తుండు.
ఈ గేట్ ఎక్కి
నలుగురు.
అబ్బా,
ఇంకొకటి వచ్చింది లాస్ట్ కి. గేట్ ఎట్లెక్కిర్రు అమ్మా.
నలుగురు.
ఏం లేవు, చేతులు ఏం లేవు. కటింగ్ పేర్లు అంటూ ఉంటాయి కావచ్చు.
అటు వెనక దిక్కు సంధి దిక్కు ఒకడు చూస్తాడు.
అటు మందుల సైడ్, మందుల వాళ్ళ సైడ్ కూడా వచ్చింది.
షార్ట్ మీద ఉన్నారు, పాయింట్ మీద ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పొద్దున్నే ఆరు గంటలకు జరిగిన సంఘటన. మా మిస్సెస్ వాకింగ్కి వెళ్ళింది ఆరు గంటలకి. ఇన్ని కుక్కలు ఆమె మీద పడి చాలా దారుణంగా, నేను చెప్పడం కాదు, మీరు కూడా వీడియో చూడండి. అది మా ఇంట్లోనే కాదు, ఒక్కసారి అందరూ ఒకసారి ఆలోచన చేయాలి. ఏం చెప్తున్నానంటే, మీరు ఎవరైతే ఫుడ్ పెడుతున్నారో దయచేసి ఆ బయటికి తీసుకెళ్లి పెట్టండి. మా ఇంట్లో కూడా కుక్కలు రెండు కుక్కలు ఉన్నాయి. మాకు కుక్కలంటే ప్రాణం, ప్రేమిస్తాం. మా ఇంట్లో కూడా పెంచుతున్నాం రెండు కుక్కలు. అలాగే మీకు కూడా ఊర కుక్కలు ఇష్టం అనుకుంటే మీరు రెండు కుక్కలు ఒక కుక్క అడిగి మీరు ఇంట్లో పెంచుకోండి, పర్వాలేదు. అంతేగాని మీ ఫుడ్ ఉన్నది మిగిలిపోయింది అక్కడ పడేస్తాం అని అంటే అవన్నీ వందల కుక్కలు అయిపోయాయి. ఈరోజు మా మిస్సెస్ ప్రాణాలు పోయేవి. ఆమె పెద్ద ఆమె కనుక ఎంత స్ట్రగుల్ అయిందో మీరే చూడండి. ఆ ప్లేస్ లో మీ మిస్సెస్ గాని, మీ చెల్లి గాని, మీ అక్క గాని, మీ అమ్మ గాని ఎవరైనా ఉంటే పరిస్థితి ఏంది, పెద్దోళ్ళ సంగతి. అలాగే చిన్నపిల్లలు చిన్నపిల్లలు బతుకుతారా? ఆ వీడియోని చూడండి. చిన్నపిల్లలు కానీ దొరికారంటే, ఆ కుక్కలు దొరికితే బతుకుతారా? అందరూ మానవత్వంతో ఆలోచించుకొని దయచేసి ఆ కుక్కలకు మీరు ఏమైనా ఫుడ్ పెట్టాలంటే గేట్ బయట పెట్టండి.
లేదు మీరు కుక్కలంటే పెంచుకుంటాం అనుకుంటే ఒక రెండు కుక్కలు తీసుకొచ్చి మీ ఇంట్లో పోషించండి. ఎవరైతే ఫుడ్ పెడుతున్నారో వాళ్ళందరూ చెప్తున్నాను, ఇప్పుడు మా ఇంట్లో జరిగింది, రేపు మీ ఇంట్లో కూడా జరుగుతుంది, మీకు కూడా జరుగుతుంది. అది జరగదని గ్యారంటీ ఏం లేదు. ప్లీజ్, ఎందుకు చెప్తున్నానో దయచేసి అందరూ ఒక్కసారి ఆలోచించి, పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, మా ఇంట్లో కాదు ఎంతో మందికి ఈ సన్ని ఈ సంఘటన జరిగింది. కుక్కలు ఏ అపార్ట్మెంట్ లో ఇన్ని కుక్కలు లేవు, ల్యాండ్ హిల్స్ లో కూడా లేదు, ఒక్క కుక్క కూడా లేదు అక్కడ. కుక్కలు అనేది మనం ప్రతి ఇంట్లో పెంచుకోవచ్చు, మన ఇంట్లో మనం కంట్రోల్ పెట్టి మనం జాగ్రత్తగా చూసుకోవచ్చు. ఊర కుక్కల్ని మనం అలాగ అందరినీ అలా ఫుడ్ మిగిలిపోయిన ఫుడ్ అలా పెట్టి బకెట్లు బకెట్లు అలా వేస్తే అవి తిని పెరిగి చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి, అవుతుంది కూడా. దయచేసి మీరందరూ అర్థం చేసుకొని వాటిని కంట్రోల్ చేయాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. అందరూ మానవత్వంతో ఈరోజు మనిషికి అలా జరిగింది, మనం కుక్కల కోసం ఆలోచిస్తున్నాం. అరే అంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అవన్నీ చేసి వాళ్ళు కూడా ఒక ఆలోచన, ఒక మానవత్వంతో ఆలోచిస్తారు. కుక్కలకి ఇచ్చే ఇల్లు మనుషులకి ఇవ్వరా? ఎంత దారుణం అది. కుక్కలు కొట్టమని లేకపోతే ఏదైనా చేయమని నేను అనట్లేదు, మనం ఆలోచించండి. ఏమైనంటే తీసుకెళ్లి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి, ఈ రోజు నా భార్య ఈ రోజు కుక్కలతో బలైపోవాల్సింది, చచ్చిపోవాల్సింది, పెద్దగా సరిపోయింది, చిన్న పిల్ల అయితే ఏందవుతుంది? ఒక్కసారి అందరూ ఆలోచన చేసుకొని దయచేసి మీరు వాటికి ఫుడ్ అది పెడితే బయట పెట్టండి.